రైతు సోదరులారా, మీరు చూస్తున్న మిరపనారు రోజ్లిన్ కంపెనీ వారి సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం టెస్లా 111. ఈ నారు వచ్చేసి 25 రోజుల నారు. ఈ మిరపనారు దాచేపల్లి మండలం రామాపురం గ్రామం దగ్గర సంధ్యా నర్సరీ, ఓనర్ గారి పేరు తుమ్మ ఇన్నారెడ్డి గారు, రెంటచింతల వారి నర్సరీలో రైతు సోదరులు అయితే సొంతగా పెంచుకోవడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా ఈ సంధ్యా నర్సరీలో రైతు సోదరులు ఈ టెస్లా 111 అనేది 10 కేజీల దాకా రైతులు సొంతగా నాటుకున్నారు. యాజమాన్యంతో సంబంధం లేకుండా రైతులు ప్యాకెట్లు కొనుక్కొచ్చుకొని ఈ సంధ్యా నర్సరీలో ఇస్తే వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది. ఈ టెస్లా 111 అనేది మొలక శాతం చాలా చాలా బాగుంది. మొక్క మొలక శాతం వచ్చిన తర్వాత పెరుగుదల కానీ, ఆకు రంగు కానీ, కాండం కానీ చాలా చాలా బాగుంది. ఈ 25 రోజులు పైరని మనం చెబుతున్నాం కదా, ఇంకొక 15 రోజులు అంటే 40 రోజులు అప్పుడు కనుక మొక్క కనుక నాటుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బలమైన వేరు వ్యవస్థ ఉంటుంది ఈ టెస్లా 111కి. కాండం కూడా బాగా లావుగా ఉంటుంది. మొక్కలు కూడా బాగా గడుసుగా బాగున్నాయి. చూడండి, ఆ ఆకులు కూడా ఎంత గడుసుగా బాగున్నాయో. టెస్లా 111 అనేది చాలా చాలా బాగుంది.